Hi guys, this is day two. అందరికీ గుడ్ మార్నింగ్, ఓం నమ శివాయ. సో ఇప్పుడైతే మేము ప్రజెంట్ అరుణాచలంలో అయితే ఉన్నాం. సో మేము అందరం రెడీ అయిపోయినాం, గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే వెళ్తున్నాం. గిరి ప్రదక్షిణ అయిపోయినాక మేము దేవుని దర్శనానికి అయితే వెళ్తాం. దేవుణ్ణి ఆలయం మొత్తం చూపించడానికి నేను ట్రై చేస్తాను. అండ్ మ్యాక్సిమం లోపల ఫోన్ అలా ఉండదు, సో మేము కార్లోనే పెట్టేసి వెళ్తాం. ఒకవేళ బై ఛాన్స్ ఎక్కడైనా ఉంటే, మనకి లక్కీ ఛాన్స్ అనేది ఉంటే మనం అప్పుడు ఫోన్ తీసుకొని వెళ్ళి తీయడానికి అయితే నేను ట్రై చేస్తాను. మ్యాక్సిమం అయితే ఉండదు, నేను బయట గోపురం అవే ఉంటాయి కదా, సో మేబీ అవే చూపిస్తా. Let's go to Giri Pradakshina. Giri Pradakshina చేసే మధ్యలో అన్ని టెంపుల్స్ వస్తాయి కదా, ఆ టెంపుల్స్ అన్ని నేను మ్యాక్సిమం క్యాప్చర్ చేస్తా. ఓకే, నా ఎంత ట్రై చేయాలో అంత ట్రై చేసి నేను అన్నీ తీయడానికి అయితే నేను ట్రై చేస్తాను.
సో గైస్ ఇప్పుడు చూడండి early morning five o'clock ఎట్లుందో. ఇక్కడ ఇక్కడ ఎట్లా అంటే పికాక్ వాయిస్ వచ్చింది, పికాక్ కూడా ఉండొచ్చు ఇక్కడ. ఇంకొంచెం అయితే లైట్ వచ్చేస్తుంది, అప్పుడు మీకు మొత్తం చూపిస్తాను నేను. వావ్, పికాక్ సౌండ్ వచ్చింది కదా ఇందాక, చాలా మంచిగా వస్తుంది.
గిరి ప్రదక్షిణ అయితే మేము కార్లో చేస్తున్నాము. అండ్ ఒక కార్లో చేస్తే మినిమం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో అయిపోద్దంట. వావ్, పీకాక్ సౌండ్ వస్తుంది గైస్ మంచిగా. ఎక్కడుందో క్యాప్చర్ చేయలేకపోతున్నా, కనిపిస్తే క్యాప్చర్ చేస్తా. And we're off the topic. So అది. అండ్ ఈ టైం ఒకవేళ five thirty six six thirty లోపల వెళ్ళిపోతే మనకి హాఫ్ అన్ అవర్ గంటలో అయిపోద్దంట. నార్మల్గానే దర్శనము, ఫ్రీ దర్శనమే నార్మల్గా హాఫ్ అన్ అవర్ గంటలో అయిపోతుందంట. సో అందుకే ఇంత ఎర్లీ మార్నింగ్ చూస్ చేసుకున్నాం పోవాలని. ఎర్లీ మార్నింగ్ అదే దర్శనాన్ని అయిపోయినాక మనకి లెవెన్ దాకా ఖాళీగానే ఉంటాం, యాక్చువల్లీ టెన్ దాకా ఖాళీగానే ఉంటాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని దాని తర్వాత మీకు మొత్తం చూపిస్తా, ఈ రిసార్ట్ అనేది మొత్తం చూపిస్తా. ఉస్కే బాద్ దేఖేంగే క్యా కర్నా హై.
ఈ టెంపుల్ కి ఈ టెంపుల్ కి ఫోర్ గోపురమ్స్ ఉంటాయంట. సో ఇది సౌత్ సైడ్ సౌత్ సైడ్ ఇది గోపురం. యాక్చువల్లీ మెయిన్ రాజగోపురం రాజగోపురం అది దీని ఆపోజిట్, కంప్లీట్ ఆపోజిట్. ఇది స్క్వేర్ గోపురం అంట.
పెట్టాలి కదా మరి కాలుతుంది అది.
అక్కడ పెట్టేసి డాడీ.
ఆ, పెట్టాలి కానీ అది మండు మండుతుంది కదా. ఇదిగో.
ఓం నమ శివాయ,
ఆ, పెట్టేసి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అది ఒకటి.
గైస్ మనమైతే ఇప్పుడు అన్నం అన్నమలయార్ టెంపుల్కి అయితే వచ్చినాం. గిరి ప్రదక్షిణ చేసే ముందు మనం ఇక్కడ దీపం పెట్టి స్టార్ట్ చేస్తే మంచిదంట. సో దీపం పెట్టేసినాం. సో ఇప్పుడైతే మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సో ఆటోలో ఆటో మాట్లాడడం ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాడు. అంటే అందరూ అదే ఎయిట్ హండ్రెడ్ చెప్తున్నారు అందరు రేటు. సో ఒకసారి చూసుకోండి మీ టెంపుల్ని, అన్నం అన్నమలియార్ టెంపుల్. వావ్ బాగుంది. సో ఈ గో ఈ గోపురాన్ని రాజగోపురం అంటారు అనమాట. సో నాలుగు గోపురాలు ఉన్నాయని చెప్పినాక, సో ఇది రాజగోపురం, ఇది మెయిన్. సో let's go, మనం అయితే ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం. గైస్ మొదటి లింగం ఇందిరాలింగం. దేవ ఇంద్రుడు అనేది ప్రతిష్ఠించాడు ఇక్కడ. ఇది మొదటో లింగం, ఇది దేవేంద్రుడు ఇది ప్రతి ప్రతిష్ఠించాడు. సో ఒకసారి చూడండి, లోపల అలవ్ లేదు మీకు, అందుకే తీయలేదు. బయట నుంచి అయితే ఇట్లుంటుంది టెంపుల్. ఇంకా దేవుని ఫోటో కూడా నేను అప్లోడ్ చేస్తా, I mean ఇప్పుడు చూపిస్తాను మీకు ఇట్లా. సో చూడండి, అందరూ ఓం నమః శివాయ అనుకోండి. ఇంకా సెవెన్, ఇప్పుడు ఫస్ట్ టెంపుల్ అయిపోయింది, ఇంకా సెవెన్ టెంపుల్స్ ఉన్నాయి. మొత్తం ఎయిట్ టెంపుల్స్ ఉన్నాయి యాక్చువల్లీ. దాంట్లో ఎయిట్ లింగాస్ ఉన్నాయి. దాంట్లో మనం ఫస్ట్ లింగం అయితే దర్శనం చేసుకున్నాం. ఓం నమః శివాయ. చూడండి గైస్, ఇది సెకండ్, ఇది ఇది అగ్నిలింగం, అగ్నిదేవుడు ప్రతిష్ఠించిన లింగం అగ్నిలింగం. అండ్ అక్కడ మీరు చూస్తే టూ వన్ రాసింది చూడండి, అంటే అది సెకండ్ లింగం అని అర్థం. సో ఒక టూ వన్ రాసింది అది సెకండ్ లింగం, అగ్నిదేవుడు ప్రతిష్ఠించిన లింగం ఇది. సో అందరూ మొక్కుకోండి, నేను దాన్ని కూడా ఫోటో అప్లోడ్ చేస్తా. సో మనం నెక్స్ట్ లింగానికి అయితే వెళ్దాం.
ఓం నమః శివాయ. ఇది మన మూడో లింగం, యమలింగం. సో ఇక్కడ యమధర్మరాజు యమధర్మరాజు దేవుడు ప్రతిష్ఠించిన లింగం యమలింగం. సో మేము లోపల దర్శనం కూడా అయిపోయింది మాది. చాలా బాగుంది స్వామి అయితే, చాలా బాగున్నాడు. నేను ఆ పిక్చర్ కూడా అప్లోడ్ చేస్తాను మీకు. సో సో ఇది మనం నెక్స్ట్ లింగంకి అయితే వెళ్దాం, let's go. ఇప్పుడు మనం వచ్చేసినాం నాలుగో లింగం, నైరుతి లింగం. ఈ నైరుతి లింగం అనేది one of the five elements of the ఎర్త్లో ఒకటి ఇది. అంటే ఐదు ఐదు ఎలిమెంట్స్లో ఇదొక ఇదొక ఎలిమెంట్ నైరుతి లింగం అనేది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వెనక స్టోరీ ఏముందంటే, నైరుతి means absence of order. Order పాటించక పాటించకపోతే ఇక్కడ ఉన్న రాజు ఇక్కడున్న రాజు తన పాపాలని ఏమన్నా కడిగించుకోవడానికి ఇక్కడ స్నానం చేశాడంట నైరుతి లింగంలో. సో అది దీని వెనక ఉన్న స్టోరీ. సో మనం ఇప్పుడు నెక్స్ట్ లింగానికి అయితే వెళ్దాం, let's go. ఇది ఇది ఐదవ లింగం, సూర్యలింగం. సూర్యదేవుడు ప్రతిష్ఠించిన లింగం ఇది. దీని వెనుక స్టోరీ ఏంటంటే, సూర్యదేవుడికి ఎప్పుడైతే శా శాపం వచ్చిందో ఆయన ఆ శాపాన్ని పోగొట్టుకోవడానికి, ఆ శాపాన్ని క్యూర్ చేసుకోవడానికి ఆయన ఇక్కడికి వచ్చి లింగాన్ని ప్రతిష్ఠించి, ఒక పాండులో లింగాన్ని ప్రతిష్ఠించి లోటస్ ఫ్లవర్ అనేది దేవునికి అయితే ఆఫర్ చేశాడు. మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన శాపాన్ని పోగొట్టుకోవడానికి ఆయన ఇక్కడ లింగాన్ని అయితే స్థాపించాడు సూర్యదేవుడు. ఓం సూర్యదేవాయ నమః. సో ఇప్పుడు మనం నెక్స్ట్ లింగానికి వెళ్దాం, నడవండి. సో ఇది ఐదవ లింగం, వరుణ లింగం, అంటే వానదేవుడు ప్రతిష్ఠించిన లింగం. కానీ మేము విజిట్ చేసింది ఇది ఆరో లింగం యాక్చువల్లీ. కానీ అక్కడ బోర్డు పైన ఫైవ్ అని రాసింది, అంటే ఇది ఫిఫ్త్ ఫిఫ్త్ లింగం ఇది. అండ్ మేము విజిట్ చేసిన దాంట్లో ఇది సిక్స్త్ లింగం. ఓకే, సో వరుణ వరుణ లింగం ఇది, వరుణదేవుడు ప్రతిష్ఠించిన లింగం ఇది. నెక్స్ట్ లింగానికి అయితే వెళ్దాం, పదండి. సో ఇప్పుడు మనం వచ్చేసి ఏడవ లింగంకి వచ్చినాం, వాయులింగం, అంటే వాయుదేవుడు ప్రతిష్ఠించిన లింగం ఇది. ఇది ఏడవ లింగం అన్నమాట. సో మనం మన లాస్ట్ లింగానికి అయితే వెళ్దాం, let's go. ఓం చంద్రాయ నమః. సో ఇది మన ఎనిమిదవ లింగం, చంద్రలింగం. ఇక్కడ చంద్రదేవుడు ప్రతిష్ఠించిన లింగం ఇది, చంద్రలింగం. సో చూడండి టెంపుల్ మీరు.
ఓం చంద్రదేవాయ నమః. సో మనం మనం ఇప్పుడు నెక్స్ట్ లింగానికి అయితే వెళ్దాం, పదండి. జై కుబేర స్వామి. మనమైతే ఇప్పుడు మన తొమ్మిదవ లింగం దగ్గర ఉన్నాం, కుబేర లింగం. సో కుబేర దేవుడు అంటే తెలుసు కదా, మోస్ట్ రిచెస్ట్ దేవుడు ఆయన. సో ఆయన వెంకటేశ్వర స్వామి కూడా అప్పు ఇచ్చారు కదా. సో ఆయన అరుణాచలేశ్వర స్వామి కోసం ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించాడు. సో అందరూ జై కుబేర స్వామి అనుకోండి, జై కుబేర లింగం అని కూడా అనుకోండి. సో మనం మన లాస్ట్ లింగానికి అయితే వెళ్దాం, ఈశాన్య లింగం. Let's go. Nice పట్టు లింగం. పట్టు అంటే తమిళ్లో టెన్ అనమాట. సో మన పదవ లింగం ఇది, ఈశాన్య లింగం. ఈశాన్య లింగం అంటే తొమ్మిది ప్లానెట్లతో ఇది అసోసియేట్ ఉంటుంది ఈ లింగం అనేది. ప్లూటోతో కలిపి తొమ్మిది. సో ఆ తొమ్మిదో ప్లానెట్స్తో అసోసియేట్ అయి ఉన్న లింగం ఇది, ఈశాన్య లింగం. ఇది ఎవరు ఎవరు అంటే ఏ దేవుడు కట్టలేదు ఇది. లార్డ్ లార్డ్ శివ హిమ్సెల్ఫ్ ఏమంటాం ఇక్కడ అనేది ఉండిపోయినంట. సో సో ఇప్పుడు మన టెన్ లింగాలు అనేవి అయిపోయినాయి, అన్ని పది లింగాలు అయిపోయినాయి. సో ఇప్పుడు మన నెక్స్ట్ మన మెయిన్ దేవుడు అరుణాచలేశ్వర స్వామిని మనం అయితే ఇప్పుడు దర్శించుకోవడానికి వెళ్ళాలి. Let's go. మనమైతే ఇప్పుడు మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసినాం, అరుణాచలేశ్వర స్వామి టెంపుల్. సో మనం వెళ్ళి దర్శించుకుందాం లోపలికి వెళ్ళి. లోపల ఎలా ఉంటే నేను షా లోపల తీస్తాను వీడియో, అలా లేకపోతే నేను ఇక్కడ నుంచి దర్శనం చేసుకోవాలి. మీరు అందరూ ఓం నమః శివాయ అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ చూస్తే చాలా పీస్ఫుల్గా ఉంది చూడండి. గోపురం పదంతస్తులంట గోపురం చూడండి. వావ్. అందరూ అందరూ అరుణాచలేశ్వర స్వామికి జయ అనుకోండి. కింద కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి అరుణాచలేశ్వర స్వామి జయ అని. వావ్, గోపురం స్ట్రక్చర్ చాలా బాగుంది.
సో ఫైనలీ దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. చాలా మంచిగా ఉన్నాడు దేవుడు, చాలా పవర్ఫుల్ వైబ్ వచ్చింది గట్టిగా. అండ్ మాతని కూడా దర్శనం ఎంచుకున్నాం. అంటే చాలా మంది జరిగింది. క్రౌడ్ అయితే హెవీగా ఉండే చాలా, ఎందుకంటే వీకెండ్ కదా, వీకెండ్లో చాలా మంచి చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. కానీ టెంపుల్ దర్శనం మాత్రం సూపర్ అంటే సూపర్, చాలా మంచి జరిగింది. ఓం నమ శివాయ. నేను మీ నేను మిమ్మల్ని కొంచెం పైన కలుస్తా. ఇప్పుడు ఇప్పుడు మనం కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళాలి, కార్ పికప్ చేసుకొని మళ్ళీ మనం మన రిసార్ట్కి అయితే వెళ్ళాలి. ఇంటికి రీచ్ అయిపోయినాం, I mean రిసార్ట్కి రీచ్ అయిపోయినాం. ఇప్పుడు నేను మీకు డే వ్యూ చూపిస్తాను రిసార్ట్ది. నిన్న నైట్ చూపించిన కొంచెం, ఇప్పుడు డే ఇప్పుడు నేను మొత్తం కవర్ చేస్తాను రిసార్ట్ డేది. Let's go. పొద్దున్నకి నైట్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా గైస్. నైట్ చూస్తే ఒకలాగా ఉంది, పొద్దున్న చూస్తే చూడండి ఇప్పుడు బ్రైట్నెస్, ఫుల్ బ్రైట్నెస్ ఉంది. అది రీక్రియేషన్ రూమ్ అని చెప్పినా కదా మీకు. లోపల ఎలా ఉందో లేదో ఐడియా లేదు, సరే మీకు వేరే చూపిస్తారండి. అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ మనకు సంబంధం లేదు. వావ్, గాలి చూడండి ఎంత మంచిగా వస్తుందో. సో ఇది నేను నిన్న నైట్ చూపించిన కదా మీకు, చూసుకోండి. టీ గేమ్లు అన్నీ ఉన్నాయి కానీ మాకు టైం లేదు, అది ప్రాబ్లం. అండ్ ఇక్కడ నుంచి మన రూమ్స్ ఎట్లా చూపించిన నేను. సో మనం ఇటు పోలేదు, ఇటు సైడ్ మనం ఇటు పోదాం ఇప్పుడు. కమన్, అటు రిసెప్షన్ ఉంది మనకి. అండ్ ఇటు చూస్తే ఎక్కువ ఏం లేదు యాక్చువల్లీ. రూమ్స్ ఉన్నాయి ఇక్కడ, వాషింగ్ అంట, ఓకే వాష్రూమ్స్ అయి ఉండొచ్చు. పాటరీ, ఓ పాటరీ ఇది చూడండి, మేబీ నాకు తెలిసి అదే పాట్ తయారు చేసేది ఉంటుంది కదా, అదే ఉంది చూడండి. వావ్, ఓకే. అండ్ ఇక్కడ చూస్తుంటే గణేష్ గణపతి స్వామి ఐడల్ ఉంది. Wow. And save water save energy.
నటరాజ స్వామి ఉన్నాడు ఇక్కడ. ఏంది, no photos or videos are allowed అంట. కానీ మనం అక్కడ చూస్తే మనకి టీ కడాయి అంట, టీ అమ్ముతారేమో మేబీ. అండ్ మర్సీ డేనే పర్ఫ్యూమర్ అంట. మనకి ట్రాన్స్లేషన్ తెలియదు కదా, ఏందో చేద్దాం, ట్రాన్స్లేషన్ చేద్దాం, చేసి మీకు చెప్తా. ఓకే, మర్సీ దేనే పర్ఫ్యూమర్ అంటే నో స్మోకింగ్ అని అర్థం. అది చూడండి, ఫైవ్ ఎకోలెట్ గ్లోబ్స్ అంట, ఎకోటెల్ గ్లోబ్స్ అంట. Environment commitment, waste management, energy management, water management, employee education and community involvement. And oh ఇటు సైడ్ చూడండి, ప్యారెట్ ఆస్ట్రాలజీ ఉంది. అంటే ఇది మార్నింగ్ పూట, నిన్న నైట్ నిన్న నైట్ మీకు చెప్పిన టైమింగ్స్ కూడా. సో అక్కడ చూస్తే చూడండి ప్యారెట్ ఆస్ట్రాలజీ ఉంది. ప్యారెట్ లేదు అంతే. Early morning five o'clock రావాలి దానికోసం. మీరు నమ్ముతారా? మీరు నమ్మితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనేం చెప్పలేను ఈ విషయంలో నమ్ముతున్నా నమ్మనా అని చెప్పి, ఎందుకంటే వీడియో రాత ఎట్లా రాసి ఉంటే అట్లా జరుగుతుంది కదా అట్లా. సో కమన్, అక్కడ చూస్తే పువ్వు కడాయి అని ఉంది. పువ్వు కడాయి అంటే ఏంటో మరి. సరే రండి, ముందు రండి. Live green stay green. Wow, నేను ముందే చెప్తున్నా మీకు, నేను నేను ముందే చెప్తున్నా మీకు, నాకేం ప్రమోషన్ చేయలేదు వాళ్ళు, నేను చూపించాలని చెప్పి చూపిస్తున్నాను, నాకేం ప్రమోషన్ కోసం ఏం చేయలేదు. స్విమ్మింగ్ పూల్ అంట, వావ్. మనకు స్పా కూడా ఉంది గైస్, కావాలంటే స్పా కూడా చేయించుకోవచ్చు మనం. ఇటు సైడ్ వస్తే ఏముంది రాసిందా, రెసిడెంట్స్ ఓన్లీ అంటే. ఓకే, రూమ్స్ ఉన్నాయి I guess. So అటు పోవద్దులే, అటు ఓన్లీ రూమ్సే ఉంటాయి. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ చూపిస్తా చూడండి మీకు. అటు సైడ్ చూడండి, వావ్, చెట్లు అడ్డు వస్తున్నాయి, మీకు చూపిస్తా కానీ. ఓన్లీ ఓకే, స్మోక్ స్మోక్ చేయదండి. నైస్ హెల్త్ క్లబ్ అంట, వావ్. ఇది కూడా నేను నిన్న నైట్ మీకు చెప్పినా కదా. ఇది ఒకసారి మీరు ఆ మ్యూజిక్ వినండి, చాలా పీస్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇట్లా ఉంటే. హెల్త్ క్లబ్ అంట ఇక్కడ. ఇక్కడ సేమ్ మార్నింగ్ వచ్చి మార్నింగ్ వచ్చి యోగా ఎక్సెట్రా ఎక్సెట్రా అని చేసుకోవచ్చు మనం ఇక్కడ. అండ్ ఇక్కడ చూస్తుంటే సత్వం అంట, సత్వం స్పార్స కలం కలంగియం. కలంగియం అంటే రెస్టారెంట్ ఏమో, కలంగియం అంటే రెస్టారెంట్ అనుకుంటా గైస్, అంటే రూమ్ సర్వీస్ అంట. సో మేబీ ఇటు నుంచి దారి ఉందేమో, అటు నుంచి అయితే క్లోజ్ చూపించిన కదా.
Wow, swimming pool swimming pool బాగుంది గైస్. మనం కావాలంటే సన్ బాత్ కూడా తీసుకోవచ్చు. And we have all the things. Oh swimming pool time చేయండి, six A M to six P M అంట. నాకు అది ఆ టైం కూడా లేదు మాకు, ఎందుకంటే మేము యాక్చువల్లీ ఇది వన్ డే ప్లాన్ పెట్టుకున్నాం, కానీ థింగ్స్ అనేది చాలా లేట్గా జరిగిపోయింది మాకు. I mean ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది అట్లా. అది చూడండి స్విమ్మింగ్ పూల్ చూడండి, వావ్. సన్ బాత్ తీసుకోవచ్చు, అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. Depth four point five feet, no diving అంట. వావ్, కానీ చాలా బాగుంది గైస్, చాలా పీస్ఫుల్గా ఉంది కదా, వచ్చి ఎంజాయ్ చేయొచ్చు మస్తు. ఇప్పుడైతే నేను మీకు డీటెయిల్స్ చెప్తా, అరుణాచలం ఎలా వెళ్ళాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా అని. సో మేము కార్లో వచ్చినాక ఫస్ట్ మా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను మీకు. ఇప్పుడు twelve hours thirteen hours gap ఎలా అంటే లైక్ ఇప్పుడు మీరు లంచ్ బ్రేక్ అంటారు, అదంటారు ఇదంటారు కదా, మీరు ఎంత గట్టిగా కొట్టినా అది ట్వెల్వ్ అవర్సే అవుతుంది మ్యాక్సిమం. మా సో ట్వెల్వ్ అవర్స్ మనం పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టుకుంటే morning seven o'clock start అయినాం, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ రీచ్ అయినాం. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ థింగ్ మీరు వీకెండ్స్ రావద్దు ఇక్కడికి, ఎందుకంటే చాలా crowded, full crowd, full crowd అంటే క్రౌడ్. మళ్ళా మనీ కోసం చాలా మోసాలు చేస్తారు, ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి థౌజండ్ టికెట్ తీసుకోవడం. సో బెటర్ మీరు మండే టు ఫ్రైడే రావచ్చు, మండే టు ఫ్రైడే బాగుంటుందంట. మాకు వీకెండ్సే వచ్చినాం, మేము కూడా సండే వచ్చినాం. ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ ఎక్కువ టైం లేదు, మేము వన్ డే ట్రిప్ అనుకొని వచ్చినాము. సో అందుకే మేము ఎక్కువ ప్లాన్ చేసుకోలేదు. లేకపోతే మేము రంగనాథం టెంపుల్కి లేకపోతే ఏదో ఒకటి మధురై కానీ అట్లా ఏమో ప్లాన్ చేస్తుండే, కోయంబత్తూరు అలాంటివి ఏమైనా ప్లాన్ చేస్తుండే, కానీ మాకు ఎక్కువ టైం లేదు. ఇప్పుడు మేము సండే కదా, మేము Monday Tuesday Monday evening కల్లా రీచ్ అయిపోవాలి, అంటే మేము రేపు స్టార్ట్ అయిపోతాం. Actually better to plan one week. And ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి ఇక్కడ గిరి ప్రదక్షిణ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి కార్ పార్కింగ్ది చాలా ప్రాబ్లం అవుతుంది మీకు. ఓన్ కార్ అయితే మీరు గిరి ప్రదక్షిణ చేద్దామని అస్సలు అనుకోకండి. అంటే గిరి ప్రదక్షిణ మనం ఓన్ కార్లో చేయలేం. గిరి ప్రదక్షిణ మనకి ఎట్లా అంటే ఆటోలు ఉంటాయి, బై వాక్ కూడా ఉంటుంది. బై వాక్ అయితే మీకు six hours seven hours minimum. ఒకవేళ ఫాస్ట్ వాకర్స్ అయితే ఫోర్ అవర్స్లో కంప్లీట్ చేసేస్తారు. కానీ నార్మల్ వాకర్స్ అంటే లైక్ సిక్స్ అవర్స్ ఇంచుమించు పడుతుంది. మళ్ళీ అక్కడ ఆగి అట్లా వెళ్ళి మళ్ళీ అట్లా ఆగి కంటిన్యూ వెళ్ళి ఆగి కంటిన్యూ వెళ్ళి అట్లా అయితే మనకి సిక్స్ టు సెవెన్ అవర్స్ పడుతుంది. మేమైతే ఆటోలో వెళ్ళినాం, మీకు ఎట్లా చూపించినా కదా. మాకైతే two and half hours three hours పడ్డది. మేము early morning six o'clock వెళ్తే మాకు ఎయిట్ థర్టీ అలా పడింది మొత్తం ఆ లింగం టెంపుల్స్ అన్నీ తిరగడానికి. ఆటో అయితే మీకు నార్మల్గా ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటున్నాడు, అందరూ ఎయిట్ హండ్రెడ్ అంటున్నారు యాక్చువల్లీ. సో అట్లా ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటారు ఆటో అయితే. ఓన్ వెహికల్ కష్టం, మీరు పార్క్ కొద్దిగా పార్కింగ్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి నడవాల్సి వస్తుంది. మీరు better to walk on auto, better to walk or take an auto. Okay, ఒకవేళ వాకింగ్ ఇష్టం అంటే మీరు చేయగలుగుతారంటే మీరు వాకింగ్ చేయొచ్చు, లేదు మాతో అవ్వదు వాకింగ్ అంటే మీరు ఆటో తీసుకోవచ్చు. ఆటో బెస్ట్, అన్ని టెంపుల్స్ కవర్ అవుతాయి, అన్ని కవర్ అవుతాయి. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ అరుణాచల టెంపుల్ గురించి చెప్తా ఇప్పుడు. అరుణాచల టెంపుల్కి నాలుగు ఉన్నాయి గోపురాలు, ఎట్లా అని చెప్పిన నాలుగు గోపురాలు ఉన్నాయి. నార్మల్గా ఒక ఫ్రీ దర్శనం ఉంటుంది, ఫిఫ్టీ టికెట్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ టికెట్ ఉంటుంది. మేమేం చేసినామంటే లైక్ ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకొని ఫిఫ్టీ లేదు ఏం లేదు, కానీ చాలా క్రౌడ్ ఉండడం వల్ల మేమేం చేసినామంటే ఒక బ్రోకర్స్ ఉంటారు కదా, బ్రోకర్స్ టైప్ వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుకొని మేము త్రీ మెంబర్స్ ఉన్నాయి, త్రీ మెంబర్స్కి వాళ్ళు ఫోర్ థౌసండ్ తీసుకున్నారు. పర్ పర్సన్ కాదు, మొత్తం కలిపి ఫోర్ థౌసండ్ తీసుకున్నారు. జస్ట్ లోపల దాకా పంపిస్తారు, కొంచెం లోపల దాకా పంపిస్తారు. మేము మాకు అలా చేసి కూడా మాకు అట్లా స్పెషల్ దర్శనం వచ్చి కూడా మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పడింది. అంటే ఎట్లా అంటే లైక్ ఇప్పుడు మేము ఎయిట్ థర్టీకి మేము టెంపుల్కి వెళ్తే మాకు మేము టెన్ ఓ క్లాక్ బయటికి వచ్చినాం, అట్లా అలా అయింది మాకు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, one and half hour two hours minimum పడుతుంది స్పెషల్ దర్శనం అయినా సరే. మీకు ఎలా వెళ్ళినా సరే మీకు రష్ అనేది క్రౌడ్ అనేది చాలా ఉంది. సో అకార్డింగ్ టు మీ వీలు బట్టి మీరు అయితే రండి. సో ఇప్పుడు ఆటో దగ్గర తిరగాలి అన్నా కదా నేను, ఆటోలో తిరిగితే ఆటోలో గిరి ప్రదక్షిణ చేస్తే మనకి టెన్ టెంపుల్స్ కనిపిస్తాయి actually. Main main temples Indira temple, Agni temple, Surya temple, Nairuti temple, మళ్ళీ చంద్ర టెంపుల్, కుబేరా టెంపుల్, యమ యమ టెంపుల్. అంటే ఇవన్నీ దేవుళ్ళు స్థాపించిన టెంపుల్స్ అనమాట. చంద్ర చంద్ర టెంపుల్లో ఏంటంటే చంద్రలింగం, అది చంద్రలింగం అంటే లైక్ చంద్రుడు చంద్రదేవుడు వచ్చి ప్రతిష్ఠించిన లింగం అది చంద్రలింగం అన్నారు. సో అక్కడ చంద్రలింగం మీకు చూపించిన కదా. అండ్ ఇంకా మీరు అర్థం చేసుకోండి, వాటి వాళ్ళ పేర్లు బట్టి మీకు అర్థమవుతుంది. ఇందిరా మందిర్ అంటే ఇంద్రదేవుడు ప్రతిష్ఠించిన మందిర్, అండ్ అగ్ని మందిర్ అంటే అగ్నిదేవుడు వచ్చి ప్రతిష్ఠించిన మందిర్. అంటే అన్ని లింగాలను ప్రతిష్ఠించారు, వాళ్ళ వాళ్ళ బ్యాక్ స్టోరీ ఉంది వాళ్ళకి, మీరు సర్చ్ చేసుకోండి గూగుల్లో. అండ్ సూర్యుని అయితే నేను చెప్పిన సూర్యునికి సూర్యదేవునికి శాపం ఉండడం వల్ల ఆయన శాపాన్ని పోగొట్టుకోవడానికి అయితే అక్కడ ఒక పాండ్ దగ్గర అయితే స్వామికి స్వామి లింగం తయారు చేసి ఏమంటారు లోటస్ ఫ్లవర్స్ అనేది ప్రేయర్స్కి పెడతాడు. సో అది ఒక స్టోరీ సూర్యదేవుని. అండ్ హోటల్స్కి వచ్చేసరికి అయితే హోటల్స్ కూడా చాలా హెవీ క్రౌడెడ్, హోటల్స్ కూడా ఎక్కువ ఉంటలేవు స్పేస్లో. ఇంకోటి ఏంటంటే మీరు నార్మల్గా అయితే మనం ఎంత మనీ పెడితే మనకు అంత లగ్జరీస్ దొరుకుతాయి కదా, ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ రివర్స్ ఉంది. ఇప్పుడు మీరు టెన్ థౌసండ్ పెట్టి మంచి రూమ్ తీసుకున్నా సరే వాళ్ళు ఎట్లా అంటే రూమ్స్ బాగుంటలేవు, అంటే డర్టీనెస్గా ఉంచడం అలాంటివన్నీ నేను రివ్యూస్ చూసి చెప్తున్నాను నేను మీకు. గెస్ట్ల రివ్యూస్ ఉంటాయి కదా నార్మల్గా. ఇక్కడ స్టెర్లిన్ అనేది ఒక పెద్ద హోటల్ ఉంది, స్టెర్లిన్ స్టెర్లిన్ అనంత అని చెప్పి ఒక పెద్ద హోటల్ ఉంది ఇక్కడ. టెన్ థౌసండ్ రూమ్ అనుకుంటా ఒకటి, మేము కాల్లో మాట్లాడితే టెన్ థౌసండ్ అని చెప్పారు. సో వాళ్ళది రివ్యూస్ చూస్తే, గెస్ట్ పెట్టిన రివ్యూస్ చూస్తే, వాళ్ళ ఫొటోస్ పెట్టడం చూసి మంచిగా అనిపించలేదు మాకు. అంటే లైక్ రూమ్ మంచిగా లేదంట, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇక్కడ ఎట్లా అంటే డిమాండ్ కూడా ఉంటుంది కదా, టూరిస్ట్ ప్లేస్ అనగానే ఇంకా డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నార్మల్ రూమ్ అన్నా సరే వాళ్ళు ఒక టూ థౌజండ్ అలా పెడుతున్నారు. నిన్న మేము నార్మల్ ఒక త్రీ స్టార్ హోటల్ చూసినాం, three star two point five two star between. అది ఏంటంటే అది ఏంటంటే ఫోర్ థౌజండ్ చెప్పిండు వాడు. ఉల్టా అంత స్పేషియస్ కూడా లేదు, చాలా ఇరుకు ఇరుకుంది, లైక్ అంత మంచిగా కూడా అనిపించలేదు మాకు. సో ఈ రిసార్ట్ అయితే నాకు నచ్చింది, అంటే చాలా కంఫర్ట్ ఉంది, మీకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. వన్ వీక్ ఉండి ఎంజాయ్ చేసుకోవచ్చు, అంత మంచిగా ఉంది ఇక్కడ రిసార్ట్. నేను రిసార్ట్ ప్రమోషన్ చేస్తలేను, నేను ఫ్యాక్ట్ చెప్తున్నా, మళ్ళీ రిసార్ట్ ప్రమోషన్ అనుకుంటారేమో. అది ఈ ఇది రిసార్ట్ వచ్చేసి నేను చెప్పినా కదా ఎయిట్ ఎయిట్ పాయింట్ ఫైవ్ పడ్డది మాకైతే. Eight point five like eight thousand five hundred, around eight thousand five hundred. మీరు అగోడాలో బుక్ చేసుకుని వస్తే మీకు సిక్స్ థౌసండ్లో పడవచ్చు. తక్కువగా ఉండాలని చెప్తున్నా, ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా. మీకు ఒకవేళ లేదు మాకు రూమ్స్ ఫోర్ థౌసండ్ త్రీ థౌసండ్లో అంటే అవి కూడా ఉన్నాయి మన దగ్గర. దివ్య రెసిడెన్సీ అని ఉంది, అంటే సర్కిల్ ఉంటుంది కదా, సెంటర్ సర్కిల్, ఆ సర్కిల్లో మేము దివ్య రెసిడెన్సీ అని కూడా చూసినాం, అది ఫోర్ థౌసండ్లో ఉంది. బాగానే ఉంది అది కూడా రూమ్, కానీ అంత మీకు అంత స్పేషియస్ అంత అవేం అనిపించదు. సో నేనేం సజెస్ట్ చేస్తా అంటే, మీరు ఒకవేళ ఎప్పుడైనా ఒకటేసారి వస్తాం రూమ్, I mean ఎప్పుడైనా ఒకటేసారి ట్రిప్ వేస్తాము, ఇయర్లో రెండే వేయగలుగుతాం లేకపోతే మూడే వేయగలుగుతాం అంటే కొంచెం ఎక్కువ అమౌంట్ మీరు పెట్టగలుగుతారంటే I choose this resort. నా సజెషన్ ఏంటంటే ఈ రిసార్ట్ తీసుకోవడం బెస్ట్, ఎందుకంటే మీకు అన్ని లగ్జరీస్ ఉంటాయి. పిల్లలు పిల్లలు ఆడుకోవచ్చు, ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, ఏది పడితే చేయొచ్చు. మీ స్విమ్మింగ్ పూల్ ఉంది, యోగా ఉంది, మీరు పూజ కావాలంటే పూజ చేసుకోవచ్చు, హెల్త్ రిలేటెడ్ కూడా ఉంది, పాటరీ ఉంది, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మీరు ఏమ ఏం కావాలంటే అది చేసుకోవచ్చు మంచిగా చిల్లు. ఇప్పుడు కూడా నేను చూడండి స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నా, ఇది సన్ బాత్ సీట్ కదా, సో అక్కడ ఉన్నా. సో అట్లా చాలా బాగుంది అన్నమాట. సో నేనైతే ఏం సజెస్ట్ చేస్తా అంటే మీకు ఒకవేళ eight five seven nine ten దాకా బడ్జెట్ ఓకే అంటే, టెన్ కే అలా బడ్జెట్ ఓకే అంటే మీరు ఇది తీసుకోవచ్చు. Because it's wonderful, wonderful అంటే వండర్ఫుల్. మీకు నిన్న రూమ్ కూడా చూపించినాక చాలా మంచిగా ఉంది అది. ఇంకా మీ వీలు బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి కదా, మీరు ఎన్ని డేస్ అని వెళ్తున్నారు, మీరు ఎక్స్పెన్సెస్ ఎంత బడ్జెట్ పెట్టుకుంటున్నారు, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకా మీ వీలు బట్టి మీరు చూడాలి. నేను అయితే నా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చిన, నేను ఎంతైతే నేను మేము చూసినామో, ఎంతైతే మేము చేసినామో, ఏదైతే నీకు ఎక్స్పీరియన్స్ అయితే చెప్పిన. I hope మీకు ఈ వీడియో అనేది చాలా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share and subscribe guys. New ఛానల్కి చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, చాలా గ్రేట్ సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much guys, love you all, take care. మిమ్మల్ని నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుస్తాను. నెక్స్ట్ బ్లాగ్ కూడా చాలా అమేజింగ్గా ఉంటుంది, ఇంకా మేము కూడా అది కూడా స్పెషల్ ఉంటుంది, కొంచెం స్పెషల్ బ్లాగ్ అది కూడా. Till then take care everyone, bye bye guys, love you all, Jai Hind.